Hi friends, welcome to my channel My Peaceful Home. ఈరోజు ఏంటి అంటే నేను కొన్ని ఐటమ్స్ తీసుకున్నానండి. ఈ ఐటమ్స్ కోసం మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే ఈ ప్రైస్ అనేది నాకు చాలా రీజనబుల్ అనిపించింది. ఇది నేను ఫోర్త్ టైం వెళ్ళాను ఆ ఏరియాకి. ఇది Govinda terracotta అండి, ceramic pots. మీరు ఏ సీజన్లో వెళ్ళినా కూడా ceramic pots అనేవి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. బట్ ఈ సమ్మర్ సీజన్లో స్పెషల్గా ఏంటంటే వీళ్ళ దగ్గర జారీలు ఉంటాయి కదండి, పికిల్స్, పికిల్ జార్స్ అనేవి, అది చాలా స్పెషల్ అండి. మీరు మీ మమ్మీలతో కానీ మీ అమ్మలతో కానీ మీ అత్తగారులతో కానీ వెళ్తే వాళ్ళు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. నేనేం తీసుకున్నాను కలెక్షన్ అనేది మీరు చూసి వెళ్ళే అంటే వెళ్ళాలి అనే థాట్ అయినా వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేనైతే తీసుకున్న ఇప్పుడు డిఫరెంట్ కలెక్షన్ తీసుకున్నాను. దట్ ఎవరైనా వెళ్ళాలి ఈ సమ్మర్లో వెళ్దాం అనుకుంటే నా సజెషన్ ఏంటి అంటే మీరు ఉన్న టైం బట్టి జర్నీ చూసుకొని బయలుదేరండి. ఎందుకు అంటే it's take, నేను ఇక్కడి నుంచి ఇక్కడ వెళ్ళడానికి నాకు వన్ అవర్ పట్టిందండి. సో నేను అరౌండ్ ఫోర్ కాదు త్రీ థర్టీకి స్టార్ట్ అయ్యానండి. ఎగ్జాక్ట్ త్రీ థర్టీకి స్టార్ట్ అయితే ఫోర్ థర్టీకి వెళ్ళాను నేను. అండ్ ఇక్కడ ఎంట్రీ ఏంటి అంటే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి క్లోజ్. ఇది morning ten to evening five వరకే ఉంటుంది. సో మార్నింగ్ ఈ సమ్మర్లో మనం వెళ్ళి ఎండ దెబ్బ కన్నా సో ఈవినింగ్ త్రీ థర్టీ కొంచెం చల్లబడిపోతుంది. ఆ టైంలో వెళ్ళి మనం అక్కడ ఇంకా సర్చ్ చేసే టైంలో కూడా మన అంత ఎండ ఉండదు, చల్లబడిపోతుంది. మనం ఎంట్రీ కూడా కరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఫైవ్ లోపల లోపల ఉన్న వాళ్ళందరినీ ఉంచేసి ఇంకా బయట ఫైవ్ ఓ క్లాక్ ఎంట్రీ అయినా గేట్ క్లోజ్ చేసేస్తారండి. మీరు ఇంత కష్టపడి వెళ్ళి పాప అక్కడ మళ్ళీ బాధపడాలి. వీళ్ళ యొక్క ఫోన్ నెంబర్ కూడా నేను ఇస్తానండి, నేను డిస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేను వాళ్ళ యొక్క వీ వీలైతే నేను వాళ్ళ యొక్క మ్యాప్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. బట్ మెటీరియల్ కాస్ట్ కానీ ప్రైస్ కూడా సూపర్. ఎవరైనా ఇల్లు కొనుక్కుందాం అనుకోని ఇంకా అట్లీస్ట్ వాళ్ళు గార్డెన్ డెకరేట్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. నేనే మెటీరియల్ తీసుకున్నాను అనేది ఒకసారి చూడండి. చిన్న చిన్నవి చాలా బాగున్నాయి. బట్ మీకు పికిల్స్వి గట్టా పాట్స్ కానీ మీకు కావాలంటే అంటే ఇప్పుడు విజిట్ చేయొచ్చు. మళ్ళీ ఈ సీజన్ అయిపోయాక పికిల్ జార్స్ అనేవి ఇప్పుడైతే అవైలబుల్ ఉండదు, కుండలు కూడా ఉండవు. బట్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పాట్స్ కానీ క్లేతో రిలేటెడ్ కుకింగ్, ఇప్పుడు క్లే కుకింగ్ ఉన్నాయి కదండి, అవి కూడా చాలా చాలామంది ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నారు. అవి కూడా ఇక్కడ చాలా తక్కువ ప్రైజెస్ అండి. ఇంకా మీకు సిరామిక్ అంటే మీరు ఎప్పుడు వెళ్ళినా కూడా అవి ఉంటాయి. మీరు ఫస్ట్ ఒకసారి వెళ్ళి విజిట్ చేద్దాం అనుకునే మట్టుగా వీటికైతే వెళ్ళొచ్చు. ఆయిల్ క్యాన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఉన్నాయండి. ఒకసారి మొత్తం అంతా మీకు వీడియోలో అంతా నేను చూపిస్తాను. నేను ఎక్కడెక్కడ ఏంటి ఏంటి ఉంది, ఎంట్రీ వే ఎలా ఉంటుంది, ఏ సైడ్కి ఏమున్నాయని మీకు మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. నేను కొనుక్కున్న ఐటమ్స్ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. కానీ వాళ్ళతో నేను కన్సల్ట్ చేసి ప్రైస్ అనేది నేను చెప్పలేదు. మనం మనం వెళ్ళగానే మనకి వెనకాతల ఒక బాయ్ అనేది అలొకట్ అయిపోతారు. సో వాళ్ళు మనకి అన్నీ చెప్తూ ఉంటారు, వాళ్ళు తీసి మనకి సైడ్ పెడతారు ఐటమ్స్ అన్నీ కూడా. ఒక్క రూపాయి కూడా తగ్గించరండి, వాళ్ళు అన్నీ ఫిక్స్డ్ ప్రైజెస్.
బట్ చాలా రీజన్గా ఉంటుంది. ఈ ఇది మనం కొన్నాము అంటే దీనికి వర్త్ టూ హండ్రెడ్ కానీ వన్ ఫిఫ్టీ కానీ వన్ ట్వంటీ అయినా కూడా చాలా రీజన్గా అనిపిస్తుంది. మీరు అంతైతే పక్కాగా సాటిస్ఫై అవుతారు. దానికైతే నేను హండ్రెడ్ పర్సెంట్ షూరిటీ ఇస్తున్నానండి. నాకైతే బాగా నచ్చింది. ఇది ఫోర్త్ టైం వెళ్ళాను అండ్ మళ్ళీ వెళ్దాంలే, సో దివాళీ టైంకి వెళ్దాంలే అనుకుంటున్నాను, బట్ చూద్దాం. ఓకే, మనకి మనం లేచుకుని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకసారి మొత్తం అంతా ఎక్కడున్నది, ఎలా ఉందో ఒకసారి ఒకసారి చూపించేసాక నేను ఏం కొన్నాను అనేది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను.
ఇది స్వాన్ అండి, స్మాల్ స్వాన్. సో ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. బట్ నేను ఫస్ట్ తీసుకున్న కలర్ ఇది మ్యాచ్ అయిపోయిందని చెప్పి సో ఇందులో నేను బ్లూ తీసుకున్నాను. ఈ ఈ మెటీరియల్ మట్టు చాలా బాగుందండి. డిఫరెంట్ డిఫరెంట్ ఇది ర్యాబిట్. సో ర్యాబిట్ సైడ్కి బాస్కెట్ పట్టుకున్నట్టుగా పెట్టారండి. అసలు దీని వర్క్ అయితే చాలా బాగుంది చూడండి. ఇందులోని ఇంకా మీరు పెట్టుకోవాలంటే స్మాల్ స్మాల్ మనీ ప్లాంట్స్ కూడా పెట్టుకోవచ్చు. సో నేను మనీ ప్లాంట్ కాకుండా ఇంక డిఫరెంట్గా పెట్టచ్చు అనే పర్పస్కి తీసుకున్నాను నేను. మీకు అది కూడా ఎలా యూజ్ చేస్తారని చెప్పి చాలా బాగుంది. ఇది కూడా సైడ్కి పెట్టుతున్నట్టు, అంటే ఇది జస్ట్ మీకు ఎలా వచ్చిన ట్రీ ట్రంక్ టైప్ ట్రంక్ టైప్లో ట్రంక్ పక్కనే ఉన్నట్టుగా వచ్చిందండి. ఇది చాలా బాగుంది. ఒకసారి బాగుందండి, ఒకసారి విజిట్ చేయండి, మీరు చాలా ఎంజాయ్ చేస్తారు ఆ ప్లేస్ని. కోడ కోడ అనుకుంటున్నా నేను, లేదంటే స్వానా ఏమో, ఏదైతే డిఫరెంట్ ప్యాటర్న్లో ఉందని చెప్పి నేను తీసుకున్నాను. మీకు ఇది ఏమనిపిస్తుందో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నేనైతే ఇది బట్ కోడ్ అనుకుంటున్నా. ఓకే, సో ఇలా ఉన్నదాన్ని బట్టి డిఫరెంట్గా ఉందని తీసుకున్నానండి నేను. ఇంకా చాలా ఉన్నాయి, కానీ ప్లేస్ ఎంత దూరం అయినా కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇది కూడా అండి welcome అని వచ్చింది సైడ్కి. ఇది కూడా ట్రంక్ పక్కన ఉన్నట్టుగా వచ్చింది. ఇది ఒక టైప్ ఆఫ్ ప్యాటర్న్. సో ఇవన్నీ మనీ స్టోర్, మనం మనీ ప్లాంట్స్ పెట్టుకోవడానికి చిన్న చిన్న ప్లాంట్ క్యాక్టర్స్ కట్ట. ఇవి ఏంటంటే ఆయిల్ పర్పస్కి అండి, ఆయిల్ వేసుకోవచ్చు. ఇది ఇది ఒకటి, ఇది ఒక టైప్ ఆఫ్ పాటే. అన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ కలెక్షన్ ఉన్నాయండి. అది మన ఇష్టం, ఇంకా మన ఓపిక తిరుగుతూ ఇంకా చూసుకుంటూ. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఓకే, ఇవి టీ కప్స్. ఇది వాల్ హుక్ అండి, ఇది వాల్కి పెట్టుకునేటట్టుగా జస్ట్. ఇందులో కూడా నేను ఆర్టిఫిషియల్దే పెడతాను నేను. ఇప్పుడు నేను చూపిస్తాను ఉండండి అవి మళ్ళీ. ఇదిగోండి, ఇది ఒకటి, ఇందులో వైట్ ఉంది. సైజెస్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ బట్టి ప్రైజెస్ అనేది ఉంది. సో నేను ఈ సైజ్ తీసుకున్నాను, చాలా పెద్ద సైజు వచ్చింది నాకు. అన్నీ టూ హండ్రెడ్ బిలోనేనండి. గిఫ్ట్ పర్పస్ కింద కూడా మనం ఇచ్చుకోవచ్చు, చాలా బాగుంది. అదైతే బుద్ధా తీసుకున్నా. ఇదైతే శంక్ అండి. ఇందులో కూడా మనీ ప్లాంట్. అందులో ఇది చిన్న చిన్నవి మనం గార్డెన్లో డెకరేట్ చేసుకోవడానికి అని చెప్పి ఇచ్చుకోండి. చిన్న టాటైస్ చాలా బాగుంది. అండ్ స్మాల్ క్యామెల్స్ ఉన్నాయండి, అసలు చాలా బాగున్నాయి. టూ తీసుకున్నాను నేను, టూ డిఫరెంట్ కలర్స్లోని క్యామెల్స్ బాగున్నాయి కదా, చాలా క్యూట్గా ఉన్నాయి. పిల్లగా టెంపుల్ వ్యూలో కనిపిస్తుంది ఇది. అండ్ ఇది చిన్న క్యాక్టస్ అండి. అండ్ ఇది మష్రూమ్ చూడండి, ఇంతకుముందు ఒకటి తీసుకున్న డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఒక టైప్ డిఫరెంట్. ఇది కంప్లీట్ శంకు, ఇది మనీ ప్లాంట్ పర్పసే. ఓకే చూడండి బాగుంది.
మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు ఈ సిరామిక్ రిలేటెడ్ అన్నీ కనిపిస్తాయండి మీకు. ఇవన్నీ ఉంటాయి కూడా, ఎప్పుడైనా ఉంటాయి ఈ సీజన్. కానీ మీకు ఇప్పుడు చూపిస్తున్న ఈ బిఫోర్ చూపించిన ఆయిల్ క్యాన్స్ కానీ ఇవి కానీ పిక్కల్స్ స్టోరేజెస్ ఇంకా చాలా పెద్ద పెద్ద ఉన్నాయండి. మన అమ్మమ్మలు మన అమ్మలు గట్ట తీసుకెళ్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇంకా రొటేటింగ్ టైప్ కానీ పర్పస్ కానీ అలాంటి వాళ్ళ దగ్గరే ఉన్నాయి. సో మన ఎంత అంటే పై ప్రైస్ కూడా చాలా రీజన్గా ఉంటుంది, దానికి తగ్గట్టుగానే ఉంటుందండి. అండ్ ఇవి ఇవైతే ఇప్పుడు ఉన్న సీజన్లోని ఈ సమ్మర్ సీజన్లో మాత్రమే ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి. ఈ పచ్చళ్ళవి ఈ జాడీలు ఉన్నాయి కదండి, ఈ పచ్చడి జాడీలు పికిల్స్ అనేవి ఈ జార్స్ మట్టుగా మీకు ఆ టైం ఈ సమ్మర్ సీజన్లో మాత్రమే అవైలబుల్ ఉంటాయి. మళ్ళీ సీజన్ బట్టి మారిపోతుందండి. జస్ట్ ఇప్పుడు నేను వెళ్ళింది ఫోర్త్ టైం వెళ్ళాను నేను, చాలా బాగుంది. అండ్ నాకు ఇవన్నిటికన్నా ఫస్ట్ నేను మెయిన్ వెళ్ళింది దీనికోసమండి, చిరాఫీ. ఇది ఇది ఇక్కడ ఇంకా పెయింట్ వేయలేదు. పెయింట్ వేయకపోతే దీని ప్రైస్ ఏమొచ్చి ఫోర్ నైంటీ ఫైవ్. చాలా వర్త్ ఉంది, సైజ్ కూడా ఉంది. అదే మనం ఇక్కడ దగ్గర ఎక్కడైనా తీసుకుంటామంటే it it's minimum seven hundred కానీ సెవెన్ నైంటీ ఫైవ్ సెవెన్ eight ఇలా చెప్తూ ఉంటారు. సో వాళ్ళు అట్లీస్ట్ సిక్స్ హండ్రెడ్ ఇలా ఇస్తారు కానీ ఉంటుంది. కానీ మన అక్కడ ఉండడం వల్ల ఇది నాకు ఈ ప్రైస్ పడింది. సో నేను పెయింట్ వేసుకుందాంలే అని చెప్పి నేను తీసుకున్నాను డైరెక్ట్గా. ఇది ఇదైతే చాలా వర్త్బుల్ అనిపించింది, నాకు బాగా నచ్చింది. సో వెళ్ళింది మెయిన్ దీనికోసం, డిఫరెంట్ కలెక్షన్ కోసం కావాలని చెప్పి వెళ్ళాను నేను. ఆల్రెడీ ఇంతకుముందు నా దగ్గర చూసినవి మీరు గార్డెన్ దగ్గర చూసుంటే అందులో ఉన్నవన్నీ చూపించి వీళ్ళ దగ్గర తీసుకున్నవే. సో బిఫోర్ ఇప్పుడు మటు ఇవన్నీ తీసుకున్నాను ఇవి నేను. సరే కదండి, మరి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూసారా అనుకుంటున్నాను. సో మీకు కూడా ఎలా ఉంది, నేను ఎలాంటి ఐటమ్స్ తీసుకున్నాను అనేది కింద కామెంట్ సెక్షన్లోని షేర్ చేసేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్ వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్, వాళ్ళ యొక్కది గూగుల్ మ్యాప్ మొత్తం అంతా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఓకే, మళ్ళీ ఒక యూస్ఫుల్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye. So stay in tune my peaceful home.